మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని Subscribe చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. వైసీపీలో 3 జాబితాలు రిలీజ్ అయ్యాయి. కానీ ఇంకా చాలా స్థానాలపై క్లారిటీ రాక ఆ పార్టీ నేతల్లోనే గందరగోళ పరిస్థితి కొనసాగుతోంది. ఇప్పటి వరకు అసెంబ్లీ, పార్లమెంటుకు కలిపి 59 సీట్లలో ఇన్ఛార్జీల్ని మార్చారు. ఇంకా చాలా వాటిపై స్పష్టత రావాల్సి ఉంది. ముఖ్యంగా ప్రకాశం జిల్లా పరిస్థితి తేలడమే లేదు. ప్రకాశం జిల్లాలో సీట్ల ఖరారుపై చర్చల బాధ్యత పార్టీ సమన్వయకర్త విజయసాయిరెడ్డికి అప్పగించారు. ఎంపీ మాగుంటకు సీటు లేదనే సంకేతాలు పార్టీ నుంచి కనిపిస్తున్నాయి. మాజీ మంత్రి balineni సీట్ల మార్పుపైన ఆగ్రహంగా ఉన్నారు. ప్రకాశం జిల్లాలో అభ్యర్థుల ఖరారుపైన జగన్ సంచలన ప్రతిపాదనలు తెర మీదకు తీసుకొచ్చినట్టు తెలుస్తోంది. ఎంపీ మాగుంటకు దాదాపు సీటు లేదనే పార్టీలో చర్చ జరుగుతోంది. ఒంగోలు ఎంపీ స్థానం నుంచి 3 పేర్లు పరిశీలనలో ఉన్నాయి. తిరిగి మాగుంటకు టికెట్ ఇవ్వాలని balineni పట్టుబడుతున్నారు. తాజా సర్వేలో మాగుంటకు పరిస్థితులు అనుకూలంగా లేవని వైసీపీ పెద్దలు చెబుతున్నారు. అదే సమయంలో ఒంగోలు లోక్సభతో పాటుగా అసెంబ్లీకి కొత్త పేర్లను పరిశీలిస్తున్నట్టు పార్టీలో ప్రచారం జరుగుతోంది. మాజీ ఎంపీ వైవి సుబ్బారెడ్డిని రాజ్యసభకు పంపితే ఆయన కుమారుడు విక్రాంత్ రెడ్డిని ఒంగోలు లోక్సభ స్థానం నుంచి పోటీ చేయించాలన్న ఆలోచనలో జగన్ ఉన్నారని తెలుస్తోంది. ఒంగోలు నుంచి పోటీకి సిద్ధా ససేమిరా అనడంతో ఆయన పార్టీలో ఉంటే గిద్దలూరు పంపించి ఒంగోలు నుంచి చీరాల మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ను రంగంలో దింపితే ఎలా ఉంటుందన్న పరిశీలన చేస్తున్నట్టు సమాచారం. దర్శి నుంచి పోటీకి శివప్రసాద్ రెడ్డికి లైన్ క్లియర్ చేసినట్టు చెబుతున్నారు. కందుకూరు నుంచి మహిధర్ రెడ్డి స్థానంలో యాదవ సామాజిక వర్గం వారికి అవకాశం ఇచ్చేందుకు కొత్త పేర్లు పరిశీలిస్తున్నారని చెబుతున్నారు. మాగుంటకు సీటు కోసం balineni ప్రయత్నాలు చేస్తున్నారు. ఇదే అంశంపై విజయసాయిరెడ్డితో మాట్లాడినట్టు తెలుస్తోంది. ఒంగోలు దాటి ఇతర నియోజకవర్గాలకు తాను వెళ్లేదే లేదని balineni స్పష్టం చేసినట్టు చెబుతున్నారు. ఒంగోలు ఎంపీ మాగుంటకు సీటు దాదాపుగా లేదనే సమాచారంతో ఆయన టీడీపీతో టచ్లోకి వెళ్లారనే ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే ఆయన తన అనుచర వర్గంతో సమావేశమయ్యారు. భవిష్యత్తు కార్యాచరణపైన వారి నుంచి అభిప్రాయ సేకరణ చేస్తున్నారు. balineni సైతం విజయవాడ నుంచి హైదరాబాద్కు వెళ్లారు. ఆయన ప్రకాశం జిల్లాలో సీట్ల ఎంపిక విషయంలో కొంత ఆగ్రహంతో ఉన్నట్టు చెబుతున్నారు. బాలినేనితో కలిసి వెళ్లి కొండేపి, సంతనూతలపాడులో సమావేశాలు నిర్వహించాలని సాయిరెడ్డికి సీఎం జగన్ సూచించారు. ఈ మేరకు బాలినేనికి సాయిరెడ్డి ఆహ్వానం పలికినా balineni తిరస్కరించినట్టు తెలుస్తోంది. balineni సీఎం జగన్ కు బంధువైనా ఈ పరిస్థితి రావడం వైసీపీ వర్గాలను ఆశ్చర్యపరుస్తోంది. దీంతో ఇప్పుడు balineni రాజకీయంగా ఏం చేయబోతున్నారు, ప్రకాశం జిల్లా వైసీపీలో ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు ఉత్కంఠగా మారింది.